మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో అధికారుల నిర్లక్ష్యం పరాకాష్ఠకు చేరింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 17 ఏళ్లుగా వంతెన నిర్మాణం అసంపూర్తిగానే ఉంది. వంతెన లేక బాలాజీనగర్ వాసులు బయట ప్రపంచంలోకి రావాలంటే 5 కిలోమీటర్లు అదనంగా తిరగాల్సి వస్తోంది. పన్నులు సక్రమంగా కడుతున్నా, పిల్లలు స్కూలుకు వెళ్లాలన్నా, అత్యవసర వైద్యం కావాలన్నా నరకం కనిపిస్తోందని స్థానిక మహిళలు మండిపడుతున్నారు. రాత్రివేళల్లో ఆ ప్రాంతం చీకటిమయంగా ఉండటంతో ఒంటరిగా నడవాలంటే మహిళలు, విద్యార్థినులు వణికిపోతున్నారు. పక్కనే ఓఆర్ఆర్ పనులు శరవేగంగా జరుగుతున్నప్పుడు మా వంతెన పనులు 17 ఏళ్లుగా ఎందుకాగిపోయాయి అని మహిళలు అధికారులను నిలదీస్తూ ఆదివారం 8వ తేదీన వివేకానంద విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు మహిళలతో కలిసి భారీ శాంతియుత ర్యాలీ నిర్వహిస్తామని అల్టిమేటం జారీ చేశారు.
నేను మేడపాటి నగర్ వాస్తవ్యులు మాట్లాడుతున్నాము. ఇక్కడ నేను గత సంవత్సరాల నుంచి ఉంటున్నాను. 17 సంవత్సరాలు అయింది ఇప్పటికీ స్టార్ట్ చేసి బ్రిడ్జ్. కానీ అది స్టార్ట్ చేసి మధ్య మధ్యలో ఆపుతూ ఇంకా అసలు కంటిన్యూ చేస్తున్నారే తప్ప దానికి ముగింపు అంటూ ఉండట్లేదు. దానివల్ల మేము ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది అంటే, ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, పిల్లలకి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా సరే వెళ్ళడానికి మొత్తం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఆ తిరిగి వెళ్ళడం వల్ల మధ్యలో ఏమైనా అవుతే, చాలా మందికి అలా అయ్యిందని కూడా నేను విన్నాను, చూడలేదు కానీ చాలా విన్నాను అలా అవుతుంది అని. ఇలా ఉంటే పరిస్థితి ఎప్పుడు మారుతుంది? ఈ ట్రాక్ మీద నుంచి వెళ్ళాలన్నా భయమే, ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎలా సిచ్యువేషన్ ఉంటుందో కూడా తెలియదు. అక్కడికి వెళ్ళి ఎమర్జెన్సీ ఎందుకు, చిన్న చిన్న వస్తువులు ఏదైనా కొనాలన్నా సరే, దేనికైనా సరే అటు వెళ్ళాల్సిందే రోడ్ అవతలకి. ఎప్పుడు వస్తుంది మాకు ఇది? కాంట్రాక్టర్స్ ఎప్పుడు మేల్కుంటారు ఇది చూసి? ఎప్పుడు మేము బాగుపడతాం ఇక్కడ నుంచి వెళ్ళడానికి? ఏదైనా వెళ్ళాలన్నా సరే కష్టమే, క్యాబుల్లో వెళ్ళాలన్నా, ఆటోలు ఏది కూడా వాళ్ళు రారు. వాళ్ళు మొత్తం తిరిగి రావాలి అంటారు, తిరిగి రావాలి అంటే రారు. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి రావడానికి చూపించట్లేదు. ఎంత డబ్బులు ఇస్తామన్నా కూడా రావట్లేదు. మేము తిరిగి రావాలి, అదంతా డస్ట్ ఎలర్జీ, పక్కన రోడ్ అవుతున్నా కూడా ఎంత డస్ట్, దానివల్ల కూడా యాక్సిడెంట్స్, కుదపల వల్ల కూడా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఎందుకు మొన్ననే మేము కైట వస్తుంటే కైట దారం తగిలి పడిపోయాము. అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు మారుతాయి? రోడ్ వేస్తేనే మేము బాగుపడతాము. ప్లీజ్ కాంట్రాక్టర్స్ కూడా మీరు ఆలోచించండి మా పరిస్థితుల్ని. ఇక్కడ చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నాము. త్వరగా చేస్తే మేము కూడా హ్యాపీగా ఉంటాము. దీనివల్ల మేము ధర్నా కూడా చేస్తున్నాము. రేపు సండే రోజు వివేకానంద స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మేము ర్యాలీ చేస్తున్నాము. అప్పుడైనా మీరు మేల్కుంటారని ఆశిస్తున్నాము. అప్పటికి మీరేమీ చేయకపోతే తర్వాత మేము ఏం చేస్తామో మీరే చూడండి.
Thank.
మేము మేడపాటి నగర్ ఘట్‌కేసర్ వాస్తవ్యులం. మేమందరం మహిళలం. గత 17 సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ గత 17 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. దానివల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాం అండ్ పడుతూనే ఉన్నాము. దానివల్ల మేము ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా అక్కడ నుంచి అంబులెన్స్ ఇక్కడికి రాలేదు, ఇక్కడ ఉన్న పేషెంట్ అక్కడికి వెళ్ళాలన్నా ప్రాబ్లం అవుతుంది. అండ్ ఇంకా చెప్పాలంటే ఇక్కడే ఉన్నాయి కాలేజెస్ అన్ని, ఈ హోలీ మేరీ కానీ సంస్కృతి కానీ ఇవన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇవన్నిటి కోసం పిల్లలు ఏం చేస్తున్నారంటే తొందరగా రావడానికి ఆ రైల్వే ట్రాక్ దాటుతున్నారు వితౌట్ ఎనీ సేఫ్ గార్డ్స్. దానివల్ల మనుషుల యొక్క ప్రాణాలను రిస్క్ చేసి మరీ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఏదైనా క్యాబ్ బుక్ చేసుకోవాలనుకున్నా, ఎక్కడికైనా ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా చాలా టైం పడుతుంది. లేదా ఎవరినన్నా వెంటనే కలవాలి అనుకున్నా కూడా ఇక్కడ నుంచి అటు వెళ్ళాలన్నా ప్రాబ్లం అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్స్ ఏంటంటే ఆల్రెడీ 3 మెంబర్స్ షిఫ్ట్ అయినారు. ఇది కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఆల్రెడీ 2 మెంబర్స్ వెళ్ళిపోయినారు. ఇంకొక ఆయన ఆల్రెడీ 80% కంప్లీట్ చేశాడు, ఇంకా 20% వర్క్ ఉంది. అది కంప్లీట్ చేయమంటే మాత్రం ఆయన కంప్లీట్ చేయట్లేదు. మేము అడిగినా కూడా ఆయన కంప్లీట్ చేయట్లేదు. ఆయన అది చేయకుండా అక్కడ జరుగుతున్న 163 నేషనల్ హైవే మీద జరుగుతున్న బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ మీద తన దృష్టి మొత్తం సారించడం జరుగుతుంది. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీషన్ అయ్యే వరకు మేము ఊరుకునేదే లేదు. ఇది కంప్లీట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. దీనికోసమే ఈ సండే రోజు మేము మహిళలందరం కలిసి ఈ మేడపాటి నగర్తో సహా వేరే వేరే కాలనీ వాసులందరూ కలిసి శాంతియుత ర్యాలీని కొనసాగించబోతున్నాము. ఏ రోజు సండే రోజు ఈ వివేకానంద స్టాచ్యూ దగ్గర నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు శాంతియుతంగా మేము ర్యాలీ కొనసాగిస్తున్నాము. అండ్ కాంట్రాక్టర్ గారు ఇంకా కూడా మేల్కోకపోతే మాత్రం మేమే అందరం చందాలు వేసుకొని మరీ కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే పడేది బాధలు మీరు కాదు, మేము పడుతున్నాము. అండ్ ఇక్కడికి డిస్ట్రిక్ట్ బస్సులు రావాలన్నా కూడా చాలా కష్టమవుతుంది. అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ నుంచి ఓఆర్ఆర్కి మళ్ళీ బస్ ఎక్కి ఆ నుంచి మేము డిస్ట్రిక్ట్ బస్ ఎక్కాల్సి వస్తుంది. ఇవన్నిటిని ఒకవేళ ఇప్పుడు నేనే అనుకోండి, నేను ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నాను సికింద్రాబాద్లో, ఇప్పుడు నేను వెళ్ళాలి, నాకు నైట్ వరకు క్లాసెస్ ఉంటాయి, నైట్ నుంచి ఇక్కడికి రావాలి అంటే నేను ఓఆర్ఆర్లో దిగి ఆ నుంచి నేను మళ్ళీ ఇక్కడ ఎక్కి ఇక్కడ నుంచి అక్కడికి ఎక్కడో వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఇవంతా ప్రాసెస్లో మా సేఫ్టీ ఎవరు చూసుకుంటారు సార్? మీరు బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తే నేను బస్ స్టాండ్ దాకా ఈజీగా వస్తాను కదా, అక్కడ నుంచి మా పేరెంట్స్ పిక్ చేసుకుంటారు. సో మీరు దయచేసి ఈ బ్రిడ్జ్ కంప్లీట్ చేయండి. మీరు బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తారు, దాన్ని మీరు మిమ్మల్ని మేల్కొల్చడానికే మేము ఈ సండే రోజు ర్యాలీ చేస్తున్నాము. అండ్ ఇంకా మీరు మేల్కోకపోతే మాత్రం దీనికన్నా ఇంకా మేము ఇంకా వేరే అధికారుల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందా, ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందా, అది మేము చూసుకుంటాం. అది దయచేసి మీరు కంప్లీట్ చేస్తారని కోరుకుంటున్నాం.
నుంచి మహిళలందరం ప్రతిసారి ప్రతి విషయం మాట్లాడేది బ్రిడ్జ్ కోసమే. 17 సంవత్సరాల నుంచి అని అంటున్నారు. మేము వచ్చి ఇక్కడికి 7 ఇయర్స్, మేము ఇక్కడికి వచ్చి 7 ఇయర్స్, మాకు తెలియదు అంతకుముందు ఏం జరిగిందో. కాకపోతే మేము వచ్చిన కాడి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం, జరుగుతుంది. ఎంతమంది మహిళలు కంటిన్యూ చేస్తే దాన్ని బట్టి ఒక 6 మంత్స్ లేదా ఒక 3 మంత్స్ బ్రిడ్జ్ పనులు స్టార్ట్ చేసినామని ఫోటోలు దింపుతారు, అంతే. ఇంకా తర్వాత అది మూలకేనా? ఇంకా ఏం చేస్తున్నారండి? చేస్తున్నామని చెప్పి ఇచ్చిన డబ్బులు వెనక్కి దాచుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? కానీ డబ్బులు లేకపోతే చెప్పండి, మేము ఇంకా లెటర్స్ పెడతాం, వాటి నుంచి మేము తెప్పిస్తాం. మీ వల్ల అది కూడా కాకపోతే అమ్మ మా వల్ల కాదు, మహిళలకి దండం పెట్టి మీరే చేయండి, మేము చేసుకుంటాం అంటే మేమే చేస్తాం.
ఎంతమంది అండి? ఇప్పుడు నేనైతే మొన్న మొన్న వచ్చాను. వీళ్ళందరూ ఎప్పుడు వచ్చారండి? ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి? ఎన్ని బాధలు పడితే ఇంత స్టేజ్లో ఉంటారు వీళ్ళు. వీళ్ళకి కాదా, తెలీదా? బ్రిడ్జ్ అవ్వట్లేదు అంటున్నారు. బ్రిడ్జ్ అవ్వట్లేదు, ప్లస్ మళ్ళీ అక్కడ మనకు బస్సులు కూడా మొన్నటిదాకా ప్రాబ్లమ్స్ అయినాయి. స్కూల్ పిల్లలే కానీ ఎవరైనా సరే వెళ్తే, ఇప్పుడు మేడం చెప్పారు ఏమని, పట్టాల దగ్గర నుంచి దాటుతున్నారని. ఎంతమంది చనిపోయారండి? నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 15 మంది వరకు చూశాను నేను. అది ఎట్లా ఎందుకు జరుగుతుందండి? వాళ్ళ ఇది కోసం జరుగుతుందా, లేకపోతే వాళ్ళ టైం బాగోక జరుగుతుందా? కాదు కదా, మీరు బ్రిడ్జ్ చెయ్యక జరుగుతుంది ఇవన్నీ. బ్రిడ్జ్ జరిగితే ఇంత ప్రాబ్లం లేకపోను కదా. మొన్న రీసెంట్గా మా వాళ్ళకే, తెలిసిన వాళ్ళకే బాగాలేదు. బాగోకపోతే అంబులెన్స్ కోసం ఫోన్ చేస్తే బ్రిడ్జ్ అవతలకి రాదు అని అన్నారు. గేటు దాటి రాదమ్మా, మీరు తీసుకురండి అంటే ఎవరిని బతిమలాడాలండి మేము? ఎవరిని బతిమలాడాలి? తెలిసిన వాళ్ళు తీసుకెళ్తే ఆయన బతికాడు, చనిపోతే పరిస్థితి ఎవరిస్తారు? వాళ్ళ కుటుంబానికి భరోసా ఎవరుంటారు? అంటే ఇంత గట్టిగా అడగరు, మహిళలే కదా, వంటింటికి అంకితం అనుకుంటున్నారా? కాదండి, వంటింటి ఇవన్నీ పోయినాయి. ఎవరికైనా మహిళకి ఒక్కరికి కానీ కాలనీలో కానీ ఎవరికైనా ప్రాబ్లం వస్తే ముందుకు వస్తారు. మహిళ అడుగు ముందుకేసిందంటే ఎవరి తరం కాదు. అది మీరు అర్థం చేసుకొని కాంట్రాక్టర్స్ ముందుకు వస్తే చాలా బాగుంటుంది. ఈ గౌరవాన్ని మీరు నిలబెట్టుకుంటారని మేము కోరుకుంటున్నాం. ఇది కానీ మీరు నిలబెట్టుకోకపోతే మాత్రం తర్వాత లేడీస్ సత్తా ఏంటో మీరే చూస్తారు.